రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ ఎలా hotstarను తుడిచిపెట్టేశారో మరియు అదే వ్యూహం నెట్ఫ్లిక్స్పై కూడా పనిచేస్తుందా? ఈ కేస్ స్టడీలోకి వెళ్దాం. ఒకప్పుడు hotstar భారతదేశపు నెంబర్ 1 స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్. క్రికెట్ హక్కులు, పెద్ద సినిమా లైబ్రరీ, భారీ యూజర్స్ బేస్, ఆల్ సెట్. కానీ 2022లో అంబానీ గేమ్ చేంజర్ అయ్యారు. ఐపీఎల్ స్ట్రీమింగ్ హక్కులు disney hotstar కాకుండా జియోకు చెందిన వయాకామ్ 18 కొనుగోలు చేసింది. అంతే, hotstar గేమ్ పూర్తిగా మారిపోయింది. ఐపీఎల్ లేని hotstar అంటే బోసిపోయిన ప్లాట్ఫామ్. లక్ష మంది యూజర్లు వదిలి వెళ్లిపోయారు. ఈ లోటు పూరించేందుకు disney hotstar Hollywood కంటెంట్పై ఫోకస్ పెట్టింది. కానీ అది పెద్దగా వర్కౌట్ కాలేదు. అంబానీ వ్యూహం సింపుల్: డబ్బు పెట్టి స్ట్రీమింగ్ హక్కులు తీసుకోవడం కాదు, టోటల్ మార్కెట్ను మార్చేయటం. ఫ్రీలో ఐపీఎల్ లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వడం ద్వారా jio cinema క్రేజీగా పెరిగిపోయింది. ఇప్పుడు అదే వ్యూహం ఇతర కంటెంట్పై కూడా వర్తింపజేస్తున్నారు. Netflix premium content, unique shows వల్ల స్టాండ్ అవుతుంది. కానీ jio cinema, అమెజాన్ ప్రైమ్ తక్కువ ధరలకే మరిన్ని ఆప్షన్స్ ఇస్తున్నాయి. ఇండియన్ ఆడియన్స్ ఎక్కువగా ఫ్రీ కంటెంట్, చౌకగా ఉన్న ప్లాన్స్ వైపు ఆకర్షితులవుతున్నారు. ఇక పెద్ద డేంజర్ ఏంటంటే రిలయన్స్ ఇప్పటికీ సొంత కంటెంట్ ప్రొడక్షన్ పెంచుతోంది. బాలీవుడ్, టాలీవుడ్ మధ్య స్టూడియోలతో డీల్స్ కుదురుస్తోంది. భవిష్యత్తులో పెద్ద సినిమాలు నేరుగా జియో సినిమాలో వస్తే నెట్ఫ్లిక్స్ ఎలా నిలబడగలదు? hotstar ఆల్రెడీ స్ట్రగుల్ అవుతుంది. నెట్ఫ్లిక్స్ ఇంకా నిలబడగలుగుతుందా లేదా? ఈ కాంపిటీషన్ ఎలా మారుతుందో చూడాలి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఆసక్తికరమైన కేస్ స్టడీస్ కోసం ఫాలో అవ్వండి.